గోనెగండ్లలో ఈరోజు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఇళ్ల పట్టాల కార్యక్రమంలో పాల్గొన్నారు. రజకులకు 100 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
హలో, mic please.
నమస్కారం.
స్వాగతం, సుస్వాగతం.
సోదరులందరికీ, ఈరోజు మన పెద్దాయన అది పట్టు పట్టుకొని, అంటే విక్రమార్కుడు అంటే ఒక పట్టు వదలకుండా ఏదైతే ఒక కార్యాన్ని సాధించాలనుకుంటాడో ఆ కార్యం సాధించే వరకు ఒక విక్రమార్కుడు అని పేరు. రాజకీయంగా కూడా విక్రమార్కుడు వలె ఈరోజు నేను ఎట్లా చెప్తానంటే, నాను కొంచెం కోపం ఎక్కువ అంటున్నారు చిన్నప్పటి నుంచి. అటువంటి నేను మా పెద్దాయన చూస్తాను గద గద వణుకుతాను. ఏమో ఏం లేదు, ఆ పెద్దాయన అంటే నాకు గురువుతో సమానం, దేవునితో సమానం. మా పెద్దాయన మాట మేము ఎప్పుడు, మా పెద్దాయనకి ఇంతమందికి ఈ ఊర్లో ఎంతో మంది కొంతమంది అనేక రకాల ఉన్న వ్యక్తులు ఉన్నారు. కానీ మా పెద్ద ఆయన లాంటి వ్యక్తి వచ్చిందాక ఈ గొడవలో చాలా మారిపోయింది. ఎట్లా మారిపోయిందంటే ఏ విషయమైనా కానీ ఒంటి మాట మీద ఈరోజు అలవాల గ్రామంలో ఒడ్లు పండించినారే. ఈ గోడలో ఇంతమంది మన వేరుశనగ గుడ్డలు, మిర్చి, ఇన్ని మిరకాయలు పండిన కారణం మన పెద్ద చెన్నకేశవరెడ్డి.
పోయి సబ్ కలెక్టర్ పోయి కూర్చొని సాకలలో పట్టాలు వీటి ఖచ్చితంగా చేయాల సార్ అని చెప్పి కూర్చొని చేసుకొని వచ్చి పెద్ద మంచి మరి కలెక్టర్ ఆఫీస్కి 5 మాటలు తిరిగినాడు మన కోసమే, మన సాకల కోసమే 5 మాటలు తిరిగి సాధించిన ఘనత మన చెన్నకేశవరెడ్డి. ఇంకా ఎవరు మనకి లేరు. ఇంకా ఈ చెన్నకేశవరెడ్డి తప్పితే మనకి ఎవరు లేరు. ఇది 35 ఏళ్ల చరిత్ర. ఈ పొద్దు తిరగరాసినాడు మన సాకలకి. దాన్ని నోటి మనము గుర్తుపెట్టుకొని మనం ఏ విధంగా సాయం చేయాలో ఆ విధంగా సాయం చేయాలా. మనకి ఎంఆర్ఓ సార్ అయితేమి ఆయన కూడా బాగా కష్టపడినాడు. ఎంఆర్ఓ సార్ కూడా కష్టపడి కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఎండి ఆఫీస్కి అన్ని తిరిగి చేసుకొని వచ్చి ఆదోని సబ్ కలెక్టర్ పోయి కూడా చేసుకొని వచ్చిన ఘనత మన ఎంఆర్ఓ సార్ది. మీ వీళ్ళందరికీ కొద్ది రకాలు చెప్పి పెద్దానికి కాళ్ళు మొక్కితే కూడా మన కర్మగా దిగదు, ఇదే కూడా కర్మగా దిగదు. ఈ పనిని చేసిన దానికి అందరము మనము కుదిరికలు చెప్పి మనం పేరు సంపాదించుకున్న వాళ్ళు రేపు పొద్దున్న పెద్ద ఆయన వద్ద మీరు ఏం చేస్తారు ఏం లేదు. మీరు రథ సంఘాలు అందరూ రైతులు మేము మన సాకులలో ఒక పట్టుదలగా ఉండి మనం దీన్ని ఇదే సాధించినాడు పెద్ద ఆయన. మనం ఎప్పుడు చెప్తే అప్పుడు ఆయన పెద్ద ఆయనకు వచ్చి మనము అన్ని మంచిగా మర్యాద చేసేది చాలు. ఇంకొకరు ఎమ్మెల్యే అయితే కన్నా పట్టకి ఎంత ఇస్తారు మీరు అని, ఇంకో ఎమ్మెల్యే అయితే కానీ ఇవాళకి ఎన్ని దుడ్లు అడుగుతున్నావు, 10 లక్షలు అడుగుతున్నావు, 20 లక్షలు అడుగుతున్నావు, 100 ప్లాట్లు ఒక్క రూపాయలు అన్నట్టు చేసుకొచ్చిన ఘనత మన చెన్నకేశవరెడ్డిదే. చెన్నకేశవరెడ్డికి జిందాబాద్ కొట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. లేదు మాట్లాడనాకైతే మాట్లాడింది మాట్లాడాలే.
మన పెద్ద చెన్నకేశవరెడ్డికి, పెద్ద చెన్నకేశవరెడ్డికి.
నాయకత్వం!
హలో, మన ఎర్రగుంట మరి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి.
రజకులకు పట్టాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన పెద్ద ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి, అలాగే ఎంపీపీ నసరుద్దీన్ గారికి, సింగిల్ విండో ప్రెసిడెంట్ తిరుమలరెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మన పెద్ద ఆయన రాజు కంటే గొప్పవాడు. రాజు కంటే గొప్పవాడు ఎవరు అంటే మొండివాడు. అటువంటి మొండి వ్యక్తి మన పెద్ద ఆయన. ఆయన అనుకున్నాడంటే అది సమస్య తీరే వరకు నిద్రపోయే ప్రసక్తే లేదు. అలిసే వరకు ఆడితే చనిపోయే వరకు బ్రతికితే అది జీవితం. చనిపోయినా బ్రతికి ఉన్నారంటే అది వారి మంచితనం. ఈ రోజు ఆ మంచితనం శేషరెడ్డి గారి ఆత్మ ఈ రోజు చూస్తుంది మనకి. ఎందుకంటే శేషరెడ్డి గారు ఇవ్వాలనుకున్నారు ఈ పట్టాల్ని. ఈ రోజు మన పెద్ద ఆయన చేతుల మీదుగా ఆయన కళ నెరవేర్చినందుకు ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
దీనికోసం మన పెద్ద ఆయన సపోర్ట్ ఇచ్చి ఎంఆర్ఓ గారికి మీరు ఖచ్చితంగా చేయాలి అంటే ఎంఆర్ఓ గారు కోర్టుని కాదని 2-3 హైకోర్టు దానికి నోటీసు పంపించి పట్టాలను రెడీ చేసి ఈ రోజు మీ అందరికీ పట్టాలు పంపుతున్న ఎంఆర్ఓ గారికి కూడా కృతజ్ఞతలు. ఎంఆర్ఓ గారు వచ్చినప్పటి నుంచి ప్రతి 20 సంవత్సరాలు 30 సంవత్సరాల సమస్యలే ఎంఆర్ఓ గారి దగ్గరకు వస్తున్నాయి. ఈ రోజు ఆయన బలంగా నిలబడి ప్రతి ఒక్కరి అభినందనల్ని చూరగొన్నాడు. సార్, మీరు ఈ రోజు ఆత్మీయ వేడుకలకు వెళ్తున్నారు. మీరు ఫ్యూచర్ లో ఆర్డీఓగా రావాలని, మీరు ఆయు ఆరోగ్యాలతో బాగుండాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అలాగే మన భాస్కర్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యే గారికి దశమాలతో, అదే పూలమాలతో, అదే పుష్పగుచ్చంతో మరి వేసి సన్మానిస్తున్నారు. అలాగే మన ఎంఆర్ఓ బదిలీ సందర్భంగా మరి గోనెగండ్లకు బదిలీ అవుతున్నటువంటి వారు కూడా సన్మాన కార్యక్రమం ఒక పక్క జరుగుతూ ఉంది. మరి వచ్చేసినటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరికి నిదానంగా రావాలి అందరూ ఒక్కొక్కరు, ఎందుకంటే ఓకే ఓకే.
ఏం తప్ప?
మన ఎంఆర్ఓ సార్ గారికి కూడా మరి.
పెద్దలు మన ఎంపీపీ గారు నసరుద్దీన్ సాహెబ్ గారు, అదేవిధంగా మన ఎంఆర్ఓ శర్మ గారు, బందే నవాజ్ గారు, భాస్కర్ రెడ్డి గారు, మన్సూర్ గారు, తిరుమల రెడ్డి గారు, ఈ వేదిక మీద ఉన్న మిగతా పెద్దలు, ఈ సమావేశానికి వచ్చిన గోనెగండ్ల గ్రామం పెద్దలు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం. ఏ ఎమ్మెల్యేకి కానీ ఏ ప్రజానాయకుడికి కానీ అంత ఇంతో సమాజంలో పేరు రావాలంటే ఉద్యోగస్తులు ఉంటే వస్తారు. ఉద్యోగస్తులు ముఖ్యంగా రెవెన్యూ వాళ్ళు, రెవెన్యూ తహసీల్దారు, అదేవిధంగా పోలీసు ఎస్ఐ, ఇన్స్పెక్టరు, వాళ్ళు సహకారం ఉంటే వాళ్ళకి ప్రజా సంఘంలో ఎమ్మెల్యేలకు కానీ ప్రజా నాయకులకు కానీ పోయి మంచి పేరు వస్తారు. ఆ విధంగా చేసేటువంటి ఘనత ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో మన గోనెగండ్ల మండలంలో శర్మ గారు ముఖ్యులు. ఎందుకంటే శర్మ గారు నేను మొదట్లో ఏమనుకున్నా కానీ తర్వాత ఆయన పనితీరు గమనించిన తర్వాత ఎటువంటి సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొని పై ఆఫీసర్లకు నచ్చజెప్పి చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఒక శర్మ గారిలో చూశాను నేను. ఎందుకంటే చాలామంది తహసీల్దారులు నా దగ్గర ఉన్నారు, తహసీల్దారులు ఇంతకు ముందు కలిసినా కానీ ఏమంటే ఎందుకు మాకెందుకు రిస్క్ దీంతో అని పెండింగ్ పెట్టడమో లేకపోతే దాన్ని మాట్లాడకపోవడమో జరిగేది. కానీ అట్లా పట్టుబట్టి ఒక పని అనుకున్నాక సాధించేటువంటి చొరవ, దానికి కావాల్సిన నేర్పడితనము మన శర్మ గారికి ఉంది. ఆ విధంగా ఎప్పుడో శేషెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చి అది హైకోర్టుకు పోతే స్టేలో ఉండి, అంటే 30 సంవత్సరాలు అది స్టేలో ఉంది హైకోర్టులో. దాన్ని క్యాన్సిల్ చేపించి మళ్ళీ పట్టాలు ఇవ్వాలన్నప్పుడు మళ్ళీ హైకోర్టుకు పోతే మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేపించి 2 మాటలు, అప్పుడు పట్టాలు ఎన్నిక మార్గం ఏర్పాటైంది. దీనికల్లా కష్టపడింది శర్మ గారు, వారి సిబ్బంది. ఈ విధంగా ప్రజోపయోగ కార్యక్రమం చేయడం వలన ఎమ్మెల్యేలకి పేరు వస్తుంది, ప్రజలకి చాలా మేలు జరుగుతుంది. వారు ఒక కార్యక్రమం దిగ్విజయంగా చేస్తూ నెరవేరుతున్నందుకు నాయకులు సంతోషపడతారు. ఇటువంటి సందర్భము చాలా తక్కువగా ఉంటుంది. ఎంతైనా కానీ మొత్తానికి కష్టపడి పెండింగ్ ఉండి వాటి ఇవాళ మనం సాధించుకోవడం జరిగింది. ఇవాళ అందరికీ దాదాపు 100 మందికి ఈ ఇంటి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా శేషెడ్డి గురించి చెప్పాలంటే ఎక్కడో గోనెగండ్ల ఒక మధ్య 2 కొండల మధ్యలో ఉంది, తర్వాత మెయిన్ రోడ్ పోతే కొన్ని ఇళ్ళు ఉన్నాయి. ఇప్పుడు శేషెడ్డి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత పక్కన్న ఇండ్లు, స్థలాలు, ఆవిడకి పట్టాలు ఇచ్చేవి అవన్నీ ఇవాళ కూడా కొంతమంది ఇంకా ముగించలేకుండా ఉన్నారు. అంత పెద్దగా పెరిగిపోయింది. ఇవాళ గోనెగండ్ల పట్టణము ఈ మేర నుంచి ఆ మేరకు పోతే 2.5 కిలోమీటర్లు అవుతుంది, అంత పెద్దగా పెరిగింది. కాబట్టి అప్పుడు శేషం చేసిన కొండ కొండకి ఇండ్లు, గుట్ట గుట్టకి ఇండ్లు, ఇవాళ అన్ని బిల్డింగ్లు అయి బాగా తరతరమంటది గోనెగండ్ల పట్టణం. కాబట్టి గోనెగండ్లలో ఇవాళ మన అసలు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ కర్నూలు జిల్లాలో ఒక రకంగా అగ్రికల్చర్లో, సేద్యము వ్యవసాయంలో సంపన్నమైన కాన్స్టిట్యున్సీ.
మన రైతులకి అన్ని విధాలుగా నీటి సౌకర్యం ఉంది. ఇప్పుడు గాజుల ప్రాజెక్టు తెలుగుదేశం హయాంలో గాజుల ప్రాజెక్టు కింద ఎవరు పంటలు వేసుకోవాలి రబీలో ఊరికే తాగడానికి ఇడిసేవాళ్ళు డోన్కి, తర్వాత ఈ కృష్ణగిరి మండలానికి తాగడానికి ఇడిసేవాళ్ళు కానీ పంటలకు వెళ్ళా. కానీ అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము హెచ్ఎన్ఎస్ కాలువకి 3 టీఎంసీ నీళ్ళు ఇవ్వాలా అక్కడి గాజులకి అని చెప్పి శాశ్వతంగా 3 టీఎంసీలు ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా మనకి 3 టీఎంసీ నీళ్లు దాంట్లో తీసుకుని హక్కు ఉంటారు గాజుల పార్టీకి. దానివల్ల ఏమైందంటే మనము ప్రతి సంవత్సరము తాగడానికే కాకుండా ఇక్కడ సేద్యానికి ప్రాజెక్ట్ కింద ఉన్న పొలాలకు అన్నిటి కూడా సేద్యానికి నీళ్ళు ఇచ్చుకునే అవకాశం ఏర్పడింది. అదేవిధంగా ఇప్పుడు మనం పులికలం అంటే 100 150 క్యూసెక్లు తీసుకొని దినం మనం పంటలు పండించుకున్నాం ఈ 4 సంవత్సరాల్లో. కాబట్టి ఎల్లప్పుడూ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి మంచి నీటి సౌకర్యము, అదేవిధంగా తాగునీటి సౌకర్యము, అదేవిధంగా రోడ్డు మార్గాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఈ 10 సంవత్సరాల్లో జరిగింది. కాబట్టి ఇవాళ కడప జిల్లాలో మన ఎమ్మెల్యేలు ఒక ప్రసిద్ధమైన బుడ్డల మార్కెట్ అన్నమాట. ఆదోని మార్కెట్ కూడా ఈ బుడ్డలు రావడం లే, కర్నూలు మార్కెట్కి రావడం లే, అంత బుడ్డల మార్కెట్ వస్తారు. అంటే అంత పంటలు మన వాళ్ళు పండిస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా ఈ 10-12 సంవత్సరాల్లో మనం ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. అందుకే ప్రజలందరూ కూడా బాగా మనకి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా 2009 నుండి కూడా గోనెగండ్ల మండలం ప్రజలైతేనేమి, గోనెగండ్ల మండలం నాయకులైతేనేమి అందరూ కూడా నాకు ఎంతో అండదండలు ఇచ్చి నన్ను ఇవాళ ఎంతో సంతోషపూర్వకంగా ఎమ్మెల్యే లేదన్నా కూడా నేను ఒక కార్యక్రమం చేసిన, ప్రజలకి నేను కలిసి పనిచేసిన, వాళ్ళకి సహాయం చేసిన, వాళ్ళు నాకు అండదండలు ఇచ్చారు అనే ఒక సంతృప్తితో నేను సంతోషంగా ఉన్నాను. దానికి మీకందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
ఇక మీద కూడా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే బుట్టా రేణుకమ్మకి ఇవ్వడం జరిగింది. ఆమెకు కూడా అదేవిధంగా మనం సహాయ సహకారాలు అందించి ఆమెను కూడా మనము గెలిపించాలని ప్రార్థిస్తూ సెలవు చేస్తాం.
కూడా మన ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారు మరి అలాగే తర్వాత
లక్ష్మి పాప ఇట్రా పాప.
మీరు కూడా పట్ట అందుకోవాలమ్మా ఎమ్మెల్యే గారి చేతుల మీద, అలాగే ఎంఆర్ఓ చేతుల మీద.
పక్క తిరుగు, ఇట్రా ఇట్రా ఇట్రా.